Kadapa జిల్లా kamalapuram నియోజకవర్గంలో ఎన్నికల ముందు TDP Incharge Putha Narasimha Reddy వ్యూహాత్మకంగా వైసీపీని దెబ్బ కొడుతున్నారా? జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ కొడుతున్నారా? kamalapuramలో TDP జెండా ఎగరేసేందుకు పుత్తా అమలు చేస్తున్న స్ట్రాటజీ దడ పుట్టిస్తుందా? Watch the story. Y C P కంచుకోట kamalapuramలో ఎన్నికల ముందు రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. గత నాలుగు నెలలుగా TDP Incharge Putha Narasimha Reddy Babu Surety Bhavishyathu Guarantee కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తున్న TDP ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డికి ఊరూరా అపూర్వ జనాదరణ లభిస్తుంది. ఒక పక్క గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఆరు భవిష్యత్ గ్యారంటీ పథకాల వల్ల కలిగే లబ్ధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడంలో పుత్తా సక్సెస్ అయ్యారు. మరోవైపు తీవ్ర అసంతృప్తితో ఉన్న కీలక వైసీపీ నేతలను టీడీపీలో చేర్చుకుంటూ సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిని వ్యూహాత్మకంగా దెబ్బకొడుతున్నారు. తాజాగా kamalapuram నియోజకవర్గం చెన్నూరు మండలంకు చెందిన వైసీపీ ముఖ్య నాయకులు పొట్టిపాటి రాణా ప్రతాప్ రెడ్డి గారు వారి అనుచరులతో సుమారు మూడు వందల కుటుంబాలు TDP పార్టీకి వస్తున్న ఆదరణ చూసి kamalapuram నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ Putha Narasimha Reddy సమక్షంలో TDP కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమానికి ముందు భారీ జనసంద్రోహంతో శ్రీ పుత్తాకు ఘన స్వాగతం పలికారు. మొత్తంగా kamalapuram నియోజకవర్గంలో సైకిల్ స్పీడ్కు ఫ్యాన్ రెక్కలు ఊడిపోవడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.